ఉప్పుగూడ మహంకాళి అమ్మవారికి ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించిన శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి. అనంతరం అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మహాకాళి అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థేన రాజద్వారే రాజముఖే దిగ్విజయ ప్రాప్త్యర్థం బోనాల పర్వ దినోత్సవ సమయే మహాకాళి ప్రసాద సిద్ధ్యర్థేన సంకల్పిత మనోవాంఛ ఫలసిద్ధ్యర్థం అష్టోత్తర శతనామావళి పూజాంచ ఆచార్య ముఖేన అహం కరిష్యే. ఆవాహయామి ఆసనం సమర్పయామి.
సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయతో విదః దివేదః తనః పరిషదతి దుర్గాణి విశ్వానావేవ సింధుం దురితాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసాజ్వలం సాక్షాత్ ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమానాయుష్తేజో దధాతి సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. శ్రీ మహాకాళీ దేవతాయ మహామంగళ నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం ధ్యానం సమర్పయామి. విశ్వభారతి మాతా కీ జై. మహంకాళి. ఓం మంత్రపుష్పం ధారాపురస్తాద్యముదాయహార చక్ర ప్రభిత్వాన్ ప్రతిశస్యతస్సహ తమేవం విద్వాన్ అమృతయ భవతి నాణ్యపంథాయనాయ విద్యతే. లక్ష్మీం క్షీరసంధి ప్రదక్షిణ పదే పదే ప్రకృష్ట పాపనాశాయ ప్రదక్షిణ ప్రసిద్ధయే ప్రదక్షిణం కరోమి ప్రసీద.
ఓం ఓం యా ఫలనైర్యా ఫలా పుష్పాయా
అమ్మవారి బోనాల సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తరఫున అమ్మవారికి పట్టు వస్త్రాలను సమర్పించడంతో పాటు ఈ బోనాల కార్యక్రమం సందర్భంగా ఈ మాంకాళి ఉప్పుగూడ దేవస్థానం కమిటీ కార్యవర్గానికి నేను ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అమ్మవారిని ఒకటే మనం కోరుకునేది, రాష్ట్రం సుభిక్షంగా, సురక్షితంగా, ఆరోగ్యవంతమైనటువంటి వాతావరణం ఉండాలని, అమ్మవారిని ప్రసాదించమని, ఈ రాష్ట్రం యావత్తు కూడా మంచి వర్షాలు పండ పడాలని, సుభిక్షంగా ఉండాలని, పంటలు పండాలని చెప్పి ఈ ప్రాంత ప్రజానీకం కూడా మన హైదరాబాద్ వాసులతో పాటు సికింద్రాబాద్ వాసులతో పాటు యావత్ తెలంగాణ రాష్ట్రం, భారతదేశం సుభిక్షంగా ఉండాలని అమ్మవారిని ప్రార్థిస్తూ వారికి ఈరోజు బోనాల సందర్భంగా మరి పట్టు వస్త్రాలు ప్రభుత్వం తరఫున సమర్పించుకోవడం జరిగింది. అందరికీ కూడా శుభాకాంక్షలు.